Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న రాత్రి నారా లోకేష్ ఒక ట్వీట్ వేశారు. ట్వీట్ ఏంటి అనేది చూస్తే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి సంబంధించి ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక వీడియో తయారు చేశాడు. ఆ వీడియోలో ఎలా ఉంది అనేది ఒకసారి ఆ వీడియో మీరే చూడండి. వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు సైడు ఒక చాప్ మీద నిరసన కార్యక్రమం చేస్తూ ఒక ప్లకార్డు పట్టుకున్నారు. Give me opposition status, give me opposition status అని చెప్పి ఆ ప్లకార్డు పట్టుకొని రోడ్డు మీద పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నడుచుకుంటూ, అంటే ఆయన చూసుకుంటూ వస్తూ ఉంటారు. వస్తుంటే ఈయన సడన్గా లేచి ఆ వీడియోలో ఉన్న దాని ప్రకారం ఆ ప్లకార్డ్ని వాళ్ళ ముందు చూపిస్తున్నారనమాట. అది వీడియో. అంటే నార్మల్గా చూడడానికి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక అతను తయారు చేసినటువంటి వీడియో అది. లోకేష్ దృష్టిలోకి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే ఆయన దానికి ఇచ్చినటువంటి సమాధానం నిజంగానే చాలా హుందాగా ఉంది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఒక సందర్భాన్ని మళ్ళీ ఇక్కడ గుర్తు చేసుకోక తప్పదు. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి భారతీ రెడ్డి గారిని అనుచిత పదాలతోటి చాలా అసహ్యకరంగా, అసభ్యకరంగా వ్యాఖ్యానించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ని ఏ విధంగా అరెస్ట్ చేశారు, ట్రీట్మెంట్ ఎలా అయ్యింది, ఇవన్నీ కూడా గతంలో చూసాం. అంటే ఉపేక్షించను, కించపరిచే వాళ్ళను ఉపేక్షించేది లేదు, పార్టీ వాళ్ళైనా పగవాళ్ళైనా ఎవరైనా సరే ఉపేక్షించేది లేదని ఆ రోజే చాలా క్లియర్ కట్గా చెప్పారు. సో ఇప్పుడు కూడా ఏంటంటే దీంట్లో ఎటువంటి బూతు అర్థం వచ్చేటువంటిది కూడా లేదు. అండ్ ఇది కూడా ఏంటి, ఈ వీడియోని ఎవరో ఒక అతను సోషల్ మీడియాలోని ఇంకొక పోస్ట్ ఏదో పెడితే ఎక్స్లో దానికి రిప్లైగా ఇస్తూ, మరి అంతకుముందు ఉన్నటువంటి పోస్ట్ మరి హ్యూమర్ అనో ఇంకోటనో ఏదో పెట్టారు, చాలా వ్యంగ్యంగా పెట్టినటువంటి దానికి డిలీట్ చేసేశారు. బట్ ఇది మాత్రం ఉండిపోయింది ఈ వీడియో. దీనికి నారా లోకేష్ స్పందిస్తూ చేసినటువంటి వ్యాఖ్యానం ఏంటంటే, to my beloved TDP family, while I get the emotion behind the such content, personal attacks are never desirable. We may be political opponents, but our public discourse must be grounded in dignity and respect. I request everyone, including our supporters, to avoid amplifying such content. Let us maintain civility even in disagreement and focus on constructive politics that strengthens Andhra Pradesh. రాష్ట్రాన్ని కలిపి ఉంచేది, బలోపేతం చేసేటువంటి కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్కి మాత్రమే స్టిక్ అవ్వండి. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, ఆలోచన ధోరణి ఉన్నటువంటి ఆలోచింపజేసేటువంటి విమర్శలు మాత్రమే చేయండి తప్ప ఇలాగా చేయొద్దు. మీ ఎమోషన్ అనేది ఇందులో అర్థమవుతున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు దయచేసి ఇటువంటి పంధాన్ని ఎంచుకోకండి, అది తప్పు అని చెప్పి చెప్పాడు. దీని మీద కూడా నిన్న వచ్చినటువంటి వాళ్ళు, అంటే నేను ఇక్కడ ఒక రకంగా నారా లోకేష్ని తప్పుపట్టొచ్చు అని అనుకుంటున్నా. ఇందులో ఎటువంటి అసభ్యతకి కూడా తావులేదు. మీరు ఎలాగో చెయ్యట్లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటెన్షన్ ఎలా ఉందంటే, ఇక్కడ మీరు ఎలాగో చేయట్లేదు, మీరు చేయాల్సినటువంటి పని నాకు అపోజిషన్ స్టేటస్ ఇవ్వాలి, నేను కోర్టుకు కూడా వెళ్ళాను, బట్ పెండింగ్ ఉంచి మీరు ఇవ్వడం లేదు కాబట్టి నేను రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కు పరంగా నేను నిరసన వ్యక్తం చేస్తున్నాను మీ ముందు ప్లకార్డు పట్టుకుని అనేటువంటి భావం ఉంది తప్ప ఇందులో తప్పు అనేది పెద్ద ఏమీ లేదు. తీసుకునే వాళ్ళే ఎలాగైనా తప్పు తీసుకోవచ్చు, 100% తీసుకోవచ్చు. వాళ్ళు రోడ్డు పక్కన ఎలా కూర్చున్నాడు, రోడ్డు పక్కన కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెట్టెక్కి నించుంటాడు ఆయన నిరసన చేయాలి అంటే. ఆ నిరసన చేయడం అనేది హక్కు ఇచ్చినప్పుడు ఏ పద్ధతిలో అయినా ఆయన నిరసన చేస్తాడు. సో అందులో చాలా హుందాతనంగానే నాకు స్పెషల్ స్టేటస్, అదే అపోజిషన్ స్టేటస్ అనేది నాకు ఇవ్వాలి అని చెప్పి ఆయన రిక్వెస్టింగ్ అయినా ఇంకోటైనా ప్లకార్డ్ అక్కడ ప్రదర్శిస్తున్నట్టుగానే ఉంది. అక్కడ వాళ్ళు కూడా ఏంటంటే ఏదో గర్వంగా నడిచెళ్తున్నట్టుగా కాదు, మామూలుగా నడిచెళ్తున్నట్టుగానే ఆ వీడియోలో ఉంది. అందులో ఎటువంటి బూతు అర్థం వచ్చేది లేదు, కించపరిచేటువంటి విధంగా ఆ వీడియోలో లేదు. బట్ ఇక్కడ కొన్ని వీడియోలు చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా, ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన నిర్వహించినటువంటి సిద్ధం సభలు. సిద్ధం సభలు. ఈ సిద్ధం సభల్లో ఏం చేశారో వీళ్ళ ఆ సైకోతనం, ఆ పైశాచికత్వం ఏంటనేది చూశారుగా. పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది అత్యంత ఘోరంగా రాక్షసుల్లా కనిపించేలా వాళ్ళ క్యారికేచర్స్ ఇవన్నీ కార్టూన్ లాగా పెద్ద పెద్ద బొమ్మలు చేయించి తీసుకొచ్చి వాళ్ళని కొట్టించి తన్నించి చేసినటువంటి ప్రహసనం. ఇప్పుడు రెండు వీడియోలు ఒక్కసారి చూడండి పక్క పక్కనే, ఏది హుందాగా ఉంది ఇందులో, ఏది అత్యంత జుగుప్సాకరంగా ఉంది. హుందాతనంతో అందులో అసభ్యతకి తావు లేకుండా, అశ్లీలతకి తావు లేకుండా, ఎటువంటి గౌరవభంగం లేకుండా చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అయినప్పటికీ కూడా ఇటువంటివి చెయ్యొద్దు అని సున్నితంగా మందలిచ్చినటువంటి నారా లోకేష్ ఎక్కడ ప్రభుత్వ ధనంతో అంటే ప్రజల సొమ్ముతోటి వాళ్ళ పార్టీ కార్యక్రమాల్ని సైతం సిద్ధం అనేటువంటి సభలు పెట్టుకొని అక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన అధినేత ప్రస్తుతం డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజుల్లో ఎటువంటి వ్యక్తిత్వ హననం చేశారు వాళ్ళని. ఏది హుందాతనంగా ఉంది ఇక్కడ? ఇప్పుడు ఎవరిది తప్పనాలి? దీనికి వచ్చి ఇక్కడ కూడా సిగ్గు అనేది లేకుండా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు ఇంకా ఏదో రెచ్చిపోవాలనేటువంటి విధంగా వీళ్ళని ఏమనాలో తెలియట్లేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని గౌరవ శాసనసభలో నానా మాటలోని అత్యంత హీనంగా ఎంతటి మాట మాట్లాడారంటే దానికి ఆయన కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకున్నాడు. ఏ ఒక్కరోజు కూడా తను నా రాజకీయ జీవితంలో ఎంటర్ అవ్వలేదు, నా పనుల్లో ఎంటర్ అవ్వలేదు. తను వ్యాపారవేత్తగా తన పని చేస్తూ ఎన్టీఆర్ ట్రస్ట్ పనులు చూసుకుంటూ పిల్లల కోసమని కుటుంబం కోసమని తను కష్టపడుతూ తనని తాను నిరూపించుకుంది. మహిళా శక్తికి ఆదర్శంగా నిలిచింది. అటువంటి మహిళని ఒక ముఖ్యమంత్రికి కూతురు, ఒక ముఖ్యమంత్రికి భార్య, ఒక మంత్రికి తల్లి, ఇంకొక ఎమ్మెల్యేకి చెల్లెలు, ఇలా చెప్పుకుంటే ఇంక ఎన్నో ఉన్నాయి. ఒక సక్సెస్ఫుల్ వ్యాపారవేత్త ఇన్నుంటే ఆవిడ్ని ఎంత అసహ్యంగా అసభ్యకరంగా మాట్లాడారు వాళ్ళు. దాన్ని తీసుకొచ్చి దాన్ని మార్ఫింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారిది వాళ్ళు చేసేటువంటి దీన్ని ఏమనాలి? వీళ్ళు సంస్కారం గురించి మాట్లాడేది, వీళ్ళు ప్రజల గురించి పాటుపడేది, వీళ్ళు ప్రజలకు శుద్ధులు చెప్పేది, వీళ్ళు వచ్చి మాట్లాడేది. 11 ఇచ్చి కూర్చోబెట్టినా సరే బుద్ధి లేదు. సరే 11 ఇచ్చినా కూడా మనకి ఒక బాధ్యతనిచ్చారు. మనం సభకి వెళ్ళాలి, సభకి వెళ్ళి ప్రజా సమస్యల మీద మనం నిలదీయాలి, మనం వాళ్ళ వాయిస్ అవ్వాలి అక్కడ అన్నటువంటి బాధ్యత లేదు. వీళ్ళు రాజకీయాల్లో ఉండాలా? ఎవరి సంస్కారం ఏంటనేది ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. మంచి ఏదో తెలుసుకోండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.